హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. శృంగారం ఎక్కువసేపు చేయాలనుకుంటున్నారా? పురుషులు ముఖ్యంగా పండ్ల పదార్థాలు తీసుకోవాలి. అవి అరటిపళ్ళు, బొప్పాయి, జామకాయ, పుచ్చకాయ, దానిమ్మ, బీట్రూట్. ఇవి తీసుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. హార్మోన్లు ఉత్పత్తి అయ్యి ఎక్కువసేపు శృంగార సామర్థ్యం పెరుగుతుంది. ఇవి కాకుండా అశ్వగంధ నేచురల్గా హెర్బల్ మెడిసిన్స్ దొరికేవి ఉంటాయి. అశ్వగంధ, శిలాజిత్, హైపర్ కంఫర్ట్, త్రిబులెస్ అనేవి వాడడం వల్ల శృంగార సామర్థ్యం పెరుగుతుంది. ఇంట్లో దొరికే మెంతులు తీసుకోవడం వల్ల ఫెనుగ్రీక్ ఎక్స్ట్రాక్ట్ ఉండడం వల్ల హార్మోన్స్ పెరుగుతాయి. పురుషులు సాఫ్ట్వేర్ జాబ్స్, వేరే జాబ్స్ చేసే వాళ్ళ మీద ఎక్కువ సూర్యరశ్మి పడకపోవడం వల్ల ఎక్కువసేపు శృంగారం చేయకపోవడం కారణం. అరగంట లేదా గంట సేపు సూర్యరశ్మిలో ఉండాలి. మీరు ఎక్సర్సైజులు వంటివి చేయాలి. అంటే రన్నింగ్, జాగింగ్, వేరే ఏదైనా వారానికి 5 రోజులు చేయాలి. ఇలా చేయడం వల్ల శృంగార సామర్థ్యం పెరిగి ఎక్కువసేపు చేయవచ్చు. పురుషులు తప్పక పాటించాలి. Please subscribe my channel.